Kavali నియోజకవర్గంలో కావలి పట్టణంలో ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయాలని ఇంతకుముందు కూడా నన్ను అడగటం జరిగింది. దానికి సంబంధించి సైట్ కూడా మన ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఏబిఎం కాంపౌండ్కి ఆనుకుని ఆ కార్నర్లో ఇస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు మళ్ళా వచ్చి అది అధికారులతో కూడా మాట్లాడున్నాము. దానికి కూడా అధికారులు సమ్మతించున్నారు. ఈ నెల పన్నెండో తారీఖు బాగుంది, దాన్ని శంకుస్థాపన చేయాలని ఈరోజు ప్రెస్ సోదరులంతా కూడా అడగటం, ఈరోజు అభ్యర్థన పత్రం నాకు ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈరోజు సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి పన్నెండో తారీఖు దానికి శంకుస్థాపన కార్యక్రమాలు తప్పకుండా చేసేదానికి ముందుంటామని కూడా తెలియజేస్తున్నాం.
ఆయనే చెప్పాడు, ఏమేమి కాంపౌండ్ కార్నరు ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన అని. అక్కడ ఏముందండి, అమృత శిలాఫలకం తప్ప. ఒక పక్క విలేకరులు గుర్తించి దాన్ని పగలగొట్టద్దు, అక్కడ మా పేరు మీద ప్రెస్ క్లబ్ వద్దని వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు. కాదు, నేను కొడతాను, ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఏబిఎం కాంపౌండ్ ఆ కార్నర్లో ఉండే దగ్గరే కడతాను, పన్నెండో తేదీ శంకుస్థాపనకు వస్తానని కూడా ఆయన చెప్పారండి. దయించి అర్థం చేసుకోండి. నెక్స్ట్, పదకొండు నైట్ కూల్చారు. ఆ ప్లేస్లో ఆ ప్లేస్లో ఈరోజు బ్యానర్ కట్టారు. బ్యానర్ ఆ బ్యానర్కి కావలి జర్నలిస్టులు ఆహ్వానించినట్టుగా ఒక ప్రజాప్రతినిధి నైట్ వరకు ఉన్నటువంటి అమృత స్తూపాన్ని కూల్చిన ప్లేసులో ఎమ్మెల్యే గారు బ్యానర్ వేసి ఆహ్వానిస్తే వెళ్తారా? ఎలా కూల్చారో దాన్ని తేల్చేంత వరకు క్రిమినల్ కేసు కట్టండి అని కూర్చుంటారా? ఉదయాన్నే శంకుస్థాపనకు పోతారా? దయించి మీరు అర్థం చేసుకోండి. ఇంతకంటే ఇంకా అవస ఇంకేమన్నా ఉందా అని దయించి మీరు అర్థం చేసుకోండి. నెక్స్ట్, తీసుకుపోయి మందారి చెరువులో ఆ రాళ్ళని అక్కడ పోసారు, పగలగొట్టిన రాళ్ళని. ఆడ కూడా ఆయన పేరే ఉంది, ఆయన కట్టిన శిలాఫలకం. నెక్స్ట్, ఆయన పేరు ఇక్కడ ఉంది చూడండి, ఇది శిలాఫలకం. అమర్నాథ్ రెడ్డి, నారాయణ గారు, చంద్రమోహన్ రెడ్డి, రాజమోహన్ రెడ్డి, బీద రవిచంద్ర, వాకాటి నారాయణ రెడ్డి, తిప్పే సుబ్రహ్మణ్యం, ఇంకొక ఆయన ఈరోజు ఉన్నారు రామిరెడ్డి pratap kumar reddy, కోటరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఇది ప్రోటోకాల్, ఇది ప్రభుత్వ ప్రోటోకాల్. ఇది ఆయన పేరు లేదని చెప్పారు. నెక్స్ట్,
నా పేరు లేకుండా పైలాన్ శిలాన్ పలకాన్ని ఏర్పాటు చేశారు, దాన్ని కొట్టాలా అని చెప్పి కుట్ర పన్ని ఏ విధంగా అమలు పరిచాడో సవివరంగా పూర్తిగా అన్ని ఆధారాలతో సహా కూడా చెప్తాను. ఎందుకంటే ఆనాడు పాపం కావలిలో జర్నలిస్టుల్ని రెండు గ్రూపులుగా చేసి వాళ్ళని మళ్ళీ జర్నలిస్ట్ క్లబ్ కట్టిస్తానని చెప్పి ఆ సాకు పెట్టి పైలాన్ని ఏ విధంగా కూల్చాడో ఆ సంఘటన కూడా పూర్తిగా చెప్తాను. విలేకరులందరూ కూడా ఆ రోజు నా దగ్గరికి పాపం ఆ కేఎస్ నోటోడు ఎవరు చెప్తే ఉబ్బలు మారాడు, వన్ సైడ్ వెళ్ళిపోతా ఉంటాడు చూసుకొని. నేను చాలా క్లారిటీగా చెప్పా, తొందరపడి దూకబాక, పూర్తి అష్యూరెన్స్ తీసుకో, జర్నలిస్ట్ క్లబ్కి నిధులు ఇస్తాడంటే పైలాన్ని వదిలేసి వెనక్కి ఇవ్వమను, వెనక్కి కట్టుకోండి లక్షణంగా, నా వంతు నేను సహాయం చేస్తానని చెప్పి చెప్పి రామిరెడ్డి pratap kumar reddy కళ్యాణ మండపంలో అతని ఆధ్వర్యంలోనే ప్రెస్ మీట్ విలేకరులు అందరూ కూడా సమావేశం ఏర్పాటు చేస్తే మీరు అందరూ కూడా కూర్చోన్నారు. మీరే సాక్ష్యం. ఆ రోజు నేను రాను రానని చెప్పా, ఇది నాకు నచ్చలా, ఈ ఈ మీటింగ్ కూడా నేను రాను, ఇది జరగని పని, మాట చెప్తాడు, మాట మీద నిలబడ్డు, మధ్యలో నన్ను ఇరికిస్తాడు, నాకు తెలుసు కాబట్టి వాస్తవం ఇది అని నేను విలేకరులకు చెప్తే, ఈరోజు వార్త నాగేశ్వరరావు, ఆ రోజు కోటేశ్వరరావు ఉన్నా ఎక్కడ ఉన్నా తెలియదు, నారాయణ కూడా ఉన్నాడు, మధు కూడా ఉన్నాడు, ఇక్కడ ఉన్నటువంటి మనం అందరూ ఉన్నారు. నేను కళ్యాణ మండపానికి మీటింగ్ జరిగే లాస్ట్ మినిట్లో వచ్చి కూడా మీకు ఒకటే మాట చెప్పారు, గుర్తుందో లేదు, బాగా వీడియో కూడా తీసుకొని సాక్ష్యాలు ఉన్నాయి. ఒక్క నీ పేరు లేదని కుట్రతో విలేకరులను అడ్డం పెట్టుకొని నువ్వు పైలాన్ని కూల్చడం జరిగింది.
నెక్స్ట్
ఒకరంతా సముద్రాన్ని దూకి ఈదుకుంటా వచ్చి మునుగుకుంటూ చెప్పినట్టు ఏదో ఏదైనా అక్రమాలు చేసి తెలుగుదేశం నాయకులు మేము తినేసి ఉంటే అట్టటోడి మీద కేసు పెడితే బాగుంది. పైగా శిలాపథకం శిలాపథకాన్ని బాగా కొడితే దాని మీద
మళ్ళా బాబు రీసౌండ్ వస్తుంది బాగా.
ఒకడంతా సముద్రాలని దూకి ఈదుకుంటా వచ్చి మునుగుకుంటూ పడి తెచ్చినట్టు ఏదో ఏదైనా అక్రమాలు చేసి ఏదైనా తెలుగుదేశం నాయకులు కాక మేము తినేసి ఉంటే అట్టటోడి మీద కేసు పెడితే బాగుండేది. పైగా శిలాపథకం శిలాపథకాన్ని బాగా కొడితే దాని మీద పీనాడు సెవెన్ పెట్టారంటే ఇవి అక్రమ కేసుగా, అది కూడా నా మీద కాదు నాయన, మీ వివేకులు జైల్లో పెట్టించాడు మా ఎమ్మెల్యే. అక్కడ యాక్చువల్గా వాళ్ళకి మీడియా పాయింట్ కావాలన్నారు. మీడియా పాయింట్ కావాలంటే దానికి సంబంధించి అప్పుడు నా కాడకు రావడం జరిగింది. వాళ్ళు అక్కడ పెన్షనర్స్ బిల్డింగ్ ఒకటి ఉంది, దాని పక్కన ఖాళీ స్థలం ఉండింది. ఆ ఖాళీ స్థలంలో కట్టిద్దాం అనుకున్నాం. కట్టిద్దాం అనుకుంటే తర్వాత అది ఏదో మొత్తానికి ఏం జరిగిందేమో నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్ తర్వాత ఆడ ఖాళీ చేసినట్టు కనిపించింది.
నాడ పూజ చేశారు ఫ్రంట్. ఆ తర్వాత నాకు తెలిసి ఆడ కొద్దిగా డిస్ప్యూట్గా ఉంది అని దానికి యాక్చువల్ టెన్ ల్యాక్స్ నేను ఇస్తానని చెప్తున్నాను. అది కూడా నేను ఇవ్వను, ఎందుకంటే ప్రాబ్లమేటిక్గా ఉంది కాబట్టి.
మీరే విన్నారు. అంటే ఆఫ్టర్ ఆల్ పైలాన్ పగలగొడితే అంత పెద్ద పట్టించుకోవాలన్నా? ఏడు సంవత్సరాలు దాటంటే ఒక పైలాన్ ఈ యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రజల గుర్తింపుగా ప్రభుత్వ పైలాన్ అంటే ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి ఒక ఎమ్మెల్యేగా పది పది సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి ఎందుకు శిలాఫలకాలు ప్రతిసారి ఆయన శంకుస్థాపనకు పోయాడు? ఎందుకు కట్టించుకుంటున్నాం శిలాఫలకాలు? ఇది ఒక ప్రతిష్ట, ప్రభుత్వ ప్రతిష్ట. ఆ ప్రభుత్వ ప్రతిష్టకి భంగం కలిగిన శిలాఫలకాన్ని ఒక ఆఫ్టర్తో పోలుస్తున్నారంటే వీళ్ళు ప్రజాప్రతినిధి దయించి అర్థం చేసుకోమని చెప్తున్నారు. దీన్ని బట్టి ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు కావచ్చు, పుర ప్రముఖులు కావచ్చు, మీకు అన్నీ కూడా చూపించే పైలానికి సంబంధించినటువంటిది. ఎందుకు కొట్టారు? కొట్టాల్సిన అవసరం ఆయన పేరు లేదని చెప్పారు. ఆయన పేరు కూడా మీకు ఉంది. ఇది కాదు వాస్తవం. వాస్తవమైన విషయాన్ని ఇంకొక పది నిమిషాల్లో మీకు చెప్తా. నెక్స్ట్, అంటే ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి ఒక ఎమ్మెల్యేగా పది పది సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి ఎందుకు శిలాఫలకాలు ప్రతిసారి ఆయన శంకుస్థాపనకు పోయాడు? ఎందుకు కట్టించుకుంటున్నాం శిలాఫలకాలు? ఇది ఒక ప్రతిష్ట, ప్రభుత్వ ప్రతిష్ట. ఆ ప్రభుత్వ ప్రతిష్టకి భంగం కలిగిన శిలాఫలకాన్ని ఒక ఆఫ్టర్తో పోలుస్తున్నారంటే వీళ్ళు ప్రజాప్రతినిధి దయించి అర్థం చేసుకోమని చెప్తున్నారు. దీన్ని బట్టి ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు కావచ్చు, పుర ప్రముఖులు కావచ్చు, మీకు అన్నీ కూడా చూపించే పైలానికి సంబంధించినటువంటిది. ఎందుకు కొట్టారు? కొట్టాల్సిన అవసరం ఆయన పేరు లేదని చెప్పారు. ఆయన పేరు కూడా మీకు ఉంది. ఇది కాదు వాస్తవం. వాస్తవమైన విషయాన్ని ఇంకొక పది నిమిషాల్లో మీకు చెప్తా. నెక్స్ట్, ఆ ప్లేస్లో ఆ పైలాన్ పది అడుగులు ఎత్తునుంటే ఈరోజు వంద అడుగుల ఎత్తులో గర్వించదగ్గే విధంగా, భారతీయ తనానికి ఉట్టిపడే విధంగా ఈ కావలిని ప్రేమించే వ్యక్తులు ఈ కావల్లో ఉండాలి తప్ప ఎక్కడో నివసిస్తూ కావలిని ప్రేమించని వ్యక్తులు అవసరం లేదు అనే దానికి నాంది పలుకుతూ I love కావలితో స్టార్ట్ అయి ఈ జెండా నీడన ఈ కావలి ఉంటుంది. ఇటువంటి కుతంత్రాలు కుయుక్తులు ఎన్ని పనినా కావాలని ఎవడు ఏమీ చేయలేడనే ఒక నాందికి ఒకవైపున అహింసావాదంలో పుట్టక స్వాతంత్రాన్ని తెచ్చిన గాంధీ మహాత్ముడు ఒకవైపు, ఇంకొక వైపున తెలుగుతనానికి నిలువు చేద్దాం, తెలుగు భాషను భారతదేశ చరిత్రలో నిలిపిన నందమూరి తారక రామారావు ఒక పెట్టు. నువ్వు కోల్చగలిగావు, నేను పెట్టగలిగా. నువ్వు స్థా భూస్థాపితం చేయగలిగితే వంద అడుగుల ఎత్తిన జెండాని తోడు దీన్ని కోల్చగలవా ప్రతాపరెడ్డి అని నేను అడుగుతున్నా. తుఫాన్ని కోల్చగలిగావు, దీన్ని కోల్చగలిగావా?
నీ పేరు, నీ నాయకుడు రాజమోహన్ రెడ్డి గారి పేరు, అందరి ప్రజాప్రతినిధుల పేరున్న శిలాఫలకాన్ని దుండగులు కొట్టారు. రేత్రిపూట ఎవరో కూలిస్తే ప్రజాప్రతినిధి అయినటువంటి మనం దాన్ని కూడా బయట పెట్టాలని అసమర్థులమైనప్పుడు ఈ కావలికి పాలకులుగా ఉండటం మనం అవసరమా అనే విషయాన్ని కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. లాల్ బహదూర్ శాస్త్రి ఎక్కడో ట్రైన్ యాక్సిడెంట్ అయితే తృణప్రాయంతో రాజకీయ పదవికి త్యాగం చేశాడు మహానుభావుడు. కావలిలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ గూగుల్ టెక్ నైట్ ఒంటి గంట పద్దెనిమిది నిమిషాలకి నీ సాక్షిగా టెలిఫోన్ ఫోన్లన్నీ ఆపేపించి, సారీ కెమెరాలన్నీ ఆపేపించి, కరెంట్ ఆపేపించి, నువ్వు నీ అనుచర గణం, నీకు సంబంధించినటువంటి కొంతమంది అక్యుడేషన్ లేనటువంటి వ్యక్తులను పెట్టి ధ్వంసం చేశావు. ఈరోజు గూగుల్ టెక్ చెప్తుంది, నీ సెల్ ఫోన్ టవర్ చెప్తుంది, నీ సెల్ ఫోన్ డంపు చెప్తుంది ఆ టైంలో నువ్వు అక్కడ ఉన్నావని. బయట పెట్టమంటావు ప్రతాప్ రెడ్డి? నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా ప్రతాప్ రెడ్డిని. ఇదే మన కావలి సంస్కృతి, ఇదే మన కావలి పాలకులు పరిపాలించిన విధానం. కొండపనాయుడు గారు, యానాది రెడ్డి గారు, పార్వతమ్మ గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, మస్తాన్ రావు గారు ఎంతో మంది పరిపాలిస్తే సౌహృదమైన వాతావరణంలో పరిపాలించారు. ఎలక్షన్ల వరకే రాజకీయం, ప్రాంత అభివృద్ధి కోసం పోటీ పడ్డారు. ఈరోజు కావలిని పైలాన్ని ధ్వంసం చేసి ఏమి ప్రజలకి మనం సందేశం ఇచ్చినట్టు, ఇదే మనం మన టైంని వెచ్చించి ఎమ్మెల్యేని మనం నమ్మి గెలిపించిన పాలకులకి మనం ఇచ్చే గిఫ్ట్ ధ్వంసమా అని ఈ సందర్భంగా వారిని కూడా అడుగుతూ, నెక్స్ట్ ఇది అమృత పథకానికి సంబంధించిందండి. ఆ పైలాన్ని కూల్చక కారణం ఈ అమృత పథకం ప్రజలకు తెలియకూడదు. ఈ అమృత పథకం యాభై తొమ్మిది కోట్ల రూపాయల వెనుక కుంభకోణం, యాభై తొమ్మిది కోట్ల రూపాయల్లో జరిగిన అవినీతి ప్రజలకు తెలియకూడదు, గుర్తు తెలియకూడదు. ఈ రోడ్డు మీద పోతూ ఆ శిలాఫలకం కనిపించినప్పుడల్లా ఏమైందిరా ఈ అమృత పథకం ఇంకా నీళ్లు ఇవ్వలేదని అనుకుంటారని దాన్ని మర్చిపోవడం కొరకు, దాన్ని డైవర్ట్ చేయటం కొరకు, కాంట్రాక్టర్కి ఒక హెచ్చరిక ఇవ్వటం కొరకు నేను ఏమైనా చేయగలను, కట్టిన స్తూపాన్నే పగలగొట్టాను కాబట్టి నేను ఏమైనా చేయగలను, నువ్వు నాతో ఫాలో అయితేనే నీకు ఇక్కడ పనిచేయగలను నమ్మకాన్ని కల్పించడం కొరకు, దాని వెనక నా అవినీతి చేయటం కొరకు ప్రెస్ వారి పేరు చెప్పి, ప్రెస్ క్లబ్ పేరు చెప్పి పాపం దాంట్లో ఉన్నటువంటి అమాయకులని ఆసరాగా తీసుకుని రెండు వర్గాలు చేసి వాళ్ళ మధ్య వాళ్ళ మధ్య అనైక్యతను తెచ్చి అక్విడేషన్ లేని యూట్యూబర్స్ తన సొంత పార్టీకి సంబంధించిన పేపర్కి సంబంధించిన విలేకరులు పెట్టుకుని నైట్ ధ్వంసం చేసి, ఎందుకంటే అదే మనలాంటి వాళ్ళ పేరు చెప్తే కేసులు పడతాయి, ప్రెస్ వాళ్ళ పేరు చెప్తే కేసులు రావు, ప్రెస్ వాళ్ళు అందరూ అనుకుంటే పేపర్లో రావు, టీవీల్లో రావు. ఇది ఊరికి తెలియకుండా ఉండడం కొరకు ఒక దుర్మార్గమైనటువంటి విధానంలో వాళ్ళని వాడి వాళ్ళని రోడ్డుకి ఎక్కించి కావలిలో ప్రెస్ వాళ్ళు ఎంత ప్రశాంతంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తుంటే వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చేస్తూ కావలిలో ప్రజలందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ కావలి సమస్యల మీద నిలువు ఎత్తున్న సమస్యలన్నింటినీ కూడా ప్రజల ముంగిట పెట్టేటువంటి విలేకరుల మధ్య అనైక్యతను తెచ్చి రెండు వర్గాలుగా జర్నలిస్టుల క్లబ్, ప్రెస్ క్లబ్గా రెండు వర్గాలుగా చీల్చి ఇద్దరి మధ్య కొట్లాట పెట్టి మంటలో చలికాల్చుకున్న ప్రతాప్ రెడ్డి చేసిన వైనంలోనే ఈరోజు పైలాను కూల్చడం జరిగింది. దీనికి సంబంధించిన వెనక ఎంత డబ్బు దుర్వినియోగమైందో ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తా.